ఏదో ఒకనాడు మనకు శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగ్రత్త నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు నీ అంత అందగాన్ని చూసిన కళ్ళతో వేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు డియా అమ్మో నాన్న ఏమిటన్నా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబాయ్ వేడికపోతున్నాడు నువ్వు తొందరగా రావాలి బాబాయ్ బాబా రిచాడా హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవర్రా ఎవరో మినిస్టర్ గారంటండి మినిస్టర్ గారా హలో నమస్కారం అండి ఫోన్ లో కూడా లేచి మాట్లాడాలా చెప్పండి సార్ అదేనాయ్యా మన సదానందం లేడు కాంట్రాక్టర్ వచ్చి వాడు బామర్ది పేరుస్తాడు రేపు ఇంటర్వ్యూ కదా ఆ కుర్రని సెలెక్ట్ చేయి అతను అతనికి బొత్తిగా మెరిట్ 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 ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పి రేట్ ఎందుకు వింటారయ్యా అతను సెలెక్ట్ చేయి అలాగే సార్ అలాగే ఎవరన్నాయా మినిస్టర్ రాజశేఖర గారు ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుతో కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చాయి నమ్మొచ్చు కానీ పిరికి వాడిని నమ్మకూడదు ఇంచేతంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు ఉండు డాడీ నేను ఉపాయం చెప్పినా మెరిట్ లో నెంబర్ వన్ కురడ్ చూసి ఉద్యోగం ఇచ్చేయండి మంత్రి గారు ఏమిటిలా అడిగితే నాకు మతిమరుపు ఎక్కువ మీరు చెప్పిన కురడు పేరు అదే అనుకుని ఇచ్చేసా పెట్టండి సరిపోతుంది ఏం జరిగింది యూ డోంట్ వరీ సార్ జస్ట్ కాల్ జారిందంటే ఏం లైలా నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరకు వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిల్లు ఫైల్స్ జారిపోతుంటాయి దీనికి ఏకంగా కాలే జారినట్టుంది నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ ఏమైనా ఉంటారండి గీకోవాల్సిందే అదేంటి ఐ కన్ బై మై హార్ట్లీ కంట్రోల్ లెన్సెస్ కంట్రోల్ ఫర్ వా పెద్ద ఎవరైనా పోయిన లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాటు లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే గారు యా శ్రీ పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు బాగా గారు అవును తెలుస్తూనే ఉందిగా గారు అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బీ సిటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరావుడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగనరికిన వాడు భూమి చుట్టుకొల్తాయి ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మర్డోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతని సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష గలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకి ఉద్యోగం ఇవ్వకూడదు ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు గనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు గనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి ఉన్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనికి ఉన్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు మీరంత అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకు ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలో చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మలు ఎగ్గుతూనే ఉన్నాడు ఎలా తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి అవి ఖర్చైపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తెల్లధర తలాన్ని పోగొట్టగలిగాడమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్లధరతనాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్